Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం అండ్ మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే దేవరకు పెట్టడం అంటారు మా ఊర్లో అయితే. సో ఇలా చుట్టాలందరినీ పిలుచుకొని బ్యాండ్ మేళంతో సంబరంగా ఊరేగింపుగా తిరుగుతారు ఊరంతా అయితే. గుళ్ళ దగ్గర ఇలా కొబ్బరికాయలు కొడతారు అండ్ చుట్టాలందరినీ పిలుచుకుంటారు కదా, సో యాటన్గా వస్తారు, మొక్కు చెల్లించుకోవడం టైప్లో అనమాట. సో ఇలా కొంతమందికి ఆచారం ఉంటుంది, ఇలా చేస్తూ ఉంటారు సర్టెన్ టైమ్ ఆఫ్ the ఇయర్లో. సో అలాగా మా ఊర్లో అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఆ ఆచారం ఉన్న వాళ్ళు ఇలా చేస్తారు, బట్ మాకైతే ఆ ఆచారం లేదు కాబట్టి మేమైతే అలా చేయట్లేదు. మా చెల్లి వాళ్ళ అత్తయ్య వాళ్ళకైతే దేవరకు పెట్టుకోవడం ఉంది. వాళ్ళైతే ఎవ్రీ ఇయర్ పెట్టుకుంటూ ఉంటారు. ఈ ఇయర్ కూడా పెట్టుకుంటున్నాం అని చెప్పేసి మమ్మల్ని రమ్మని ఇన్వైట్ కూడా చేశారు. బట్ లాస్ట్ మినిట్లో అయితే పెట్టుకోవడం క్యాన్సిల్ అయింది, రిలేటివ్స్కి హెల్త్ బాగోక. ఈ ఇయర్ మళ్ళీ వాళ్ళు పెట్టుకునేటప్పుడు అయితే వ్లాగ్ అయితే షూట్ చేస్తాను. సో ఎలా జరుగుతుంది అని చెప్పేసి చూపిస్తాను వ్లాగ్లో అయితే. ఈ వ్లాగ్లో అయితే కొన్ని శారీస్ చూపిస్తాను రీసెంట్గా షాపింగ్ చేసినవి. మా స్వీటీని కాపురానికి తీసుకొచ్చేటప్పుడు శారీతో పాటు ఇంట్లో అందరికీ బట్టలు తీసుకోవాలని చెప్పేసి స్వీటీ వాళ్ళ మమ్మీ వాళ్ళు అయితే మమ్మీనే బట్టలు తీసుకోమని చెప్పేసి మనీ అయితే పంపించారు. మా స్వీటీ బర్త్డే షాపింగ్కి వెళ్ళినప్పుడు అయితే ఇలా శారీతో పాటు పెట్టే బట్టలు అయితే మమ్మీ తీసుకున్నారు. మా పెద్దత్తయ్యకి, చిన్నత్తయ్యకి, నాయనమ్మకి అండ్ ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్ మిగతా అందరికీ అయితే తీసుకున్నారు. మా పెద్దత్తయ్యకి, చిన్నత్తయ్యకి అండ్ నాయనమ్మకి తీసుకున్న బట్టలు అయితే నేను ఇందులో చూపించే శారీస్లో అయితే యాడ్ చేయలేదు. సో అవైతే మమ్మీ ఆల్రెడీ పంపించేశారు, పెట్టేశారు. నేను మా చెల్లి అయితే డ్రెస్సులు తీసుకున్నాము. మేమైతే శారీస్ ఎక్కువ కట్టం కాబట్టి డ్రెస్సెస్ తీసుకున్నాం అనమాట. నేను ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ అన్నీ కూడా శారీతో పాటు మమ్మీకి స్వీటీ వాళ్ళ మమ్మీ వాళ్ళు పెట్టిన శారీస్ అయితే కాదు. 1 or 2 మాత్రమే స్వీటీ వాళ్ళ మమ్మీ వాళ్ళ కింద మమ్మీ అయితే తీసుకున్నారు. మిగతా అన్నీ కూడా మమ్మీకి అవసరం అని చెప్పేసి కాటన్ శారీస్, లేకపోతే ఎప్పుడైనా డైలీ వేర్ క్యాజువల్గా బయటకు వెళ్ళేటప్పుడు కట్టుకోవడానికి అని చెప్పేసి మమ్మీ అయితే తీసుకున్నారు తన కోసం. మా మమ్మీ కూడా వేరే వాళ్ళు ఏదైనా సందర్భాన్ని బట్టి మనకు బట్టలు పెట్టడం కానీ, లేకపోతే గిఫ్ట్గా మనీ ఇవ్వడం కానీ, లేకపోతే గిఫ్ట్స్ కానీ ఏదైనా ఇస్తూ ఉంటారు కదా మన ఇంట్లో ఫంక్షన్స్ జరిగినప్పుడు కానీ, లేకపోతే ఏదైనా బట్టలు పెట్టే సందర్భం ఉన్నప్పుడు మనకు పెట్టినప్పుడు కానీ మమ్మీ అయితే సందర్భాన్ని చూసి వాళ్ళకైతే తిరిగి పెడుతూ ఉంటారు. ఎప్పుడు వేరే వాళ్ళ నుంచి ఊరికే తీసేసుకొని ఉంచేసుకుందాము అన్నట్టుగా అయితే ఉండరు. ఏదైనా సందర్భాన్ని ఎప్పుడు వస్తుందో మళ్ళీ వాళ్ళకి తిరిగి పెడదాము అన్నట్టు చూస్తూ ఉంటారు. అలాగే మా స్వీటీ వాళ్ళ మమ్మీ వాళ్ళు తన్ని కాపురానికి తీసుకొచ్చినప్పుడు అయితే సారే బట్టలు మా ఇంటికి తీసుకొస్తారు కదా, సో తిరిగి వెళ్ళేటప్పుడు అయితే వాళ్ళకి మమ్మీ కూడా పెడతారనమాట. సో అలాగే మనీ అయితే ఇచ్చారు వాళ్ళకి కూడా నచ్చినవి తీసుకోమని చెప్పి. పెళ్ళంటే అంతే కదా, ఎక్కువగా బట్టలు పెట్టుకునే సందర్భాలు అయితే ఉంటూ ఉంటాయి. మనం వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మనకి, మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి ఇలా బట్టలు పెట్టుకునేవి అయితే ఉంటూ ఉంటాయి. అండ్ బంధువులకి, చుట్టాలకి, మా ఇంట్లో 16 రోజుల పండగ చేసినప్పుడు, నోములు చేసినప్పుడు, ఇలా రకరకాల సందర్భాలకైతే మమ్మీ కూడా చాలామంది బంధువులకైతే బట్టలు అయితే పెట్టారు.
ఈ శారీస్ అన్నీ కూడా ఆర్ఎస్ బ్రదర్స్లో తీసుకున్నాము. మేము ఎక్కువగా సౌత్ ఇండియాకి వెళ్తూ ఉంటాం, కానీ ఒకసారి వెళ్ళినప్పుడు షాప్ ఓపెనింగ్ అయితే జరుగుతూ ఉంది ఆర్ఎస్ బ్రదర్స్ది ఆపోజిట్లో. సో అందుకే నెక్స్ట్ టైం వద్దాం అనుకొని వెళ్ళామన్నమాట ఆర్ఎస్ బ్రదర్స్కి. సో చాలా ఆఫర్లు కూడా రన్ అవుతున్నాయి అండ్ శారీస్ ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఉన్నాయి అండ్ కలెక్షన్ అయితే చాలా బాగుంది అండ్ క్లాత్ అయితే చాలా స్మూత్గా సాఫ్ట్గా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయి అక్కడైతే. మా చెల్లి నేను అయితే ఎక్కువ శారీస్ తీసుకోం, కానీ ఎప్పుడైనా శారీస్ మమ్మీ తీసుకున్న తర్వాత బాగుంది అనిపిస్తే మమ్మీ అయితే తీసుకోండి కట్టుకోండి అంటది. బట్ మేమైతే ఎక్కువ కట్టం కదా, ఎప్పుడైనా ఒకసారి కట్టుకుంటే కట్టుకుంటాము, అది ఫంక్షన్స్ పెద్ద పెద్దవి అయితే. అందుకని మేమైతే వేసుకోవాలనిపిస్తే బ్లౌజ్ మ్యాచ్ చేసుకొని సరే ఈ శారీ మమ్మీ అని వేసుకుంటూ ఉంటాం. మా మమ్మీ శారీస్ కూడా మా మమ్మీ మాకే కాదు మా స్వీటీకి కూడా చెప్తూ ఉంటారు, ఎప్పుడైనా శారీస్ కట్టుకునే సందర్భం ఉన్నప్పుడు లేకపోతే ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడైనా తనకి శారీ కట్టుకోవాలనిపించినప్పుడైనా మమ్మీ శారీస్ ఏమైనా నచ్చితే అడిగి మరీ తీసుకోమని, లేకపోతే అడగపోయినా పర్లేదు తీసేసుకో అని చెప్పేసి చెప్తూ ఉంటారు. రీసెంట్గా అయితే స్వీటీ నేను మా చెల్లి మా మమ్మీ అయితే same type of sarees colours మార్పులు అయితే తీసుకున్నాము. సో అదొక అకేషన్కి అయితే కట్టుకోవాలని చెప్పేసి తీసుకొని రెడీగా అయితే పెట్టుకున్నాము. సో మేము నలుగురం కట్టుకున్నప్పుడు అయితే ఒక వ్లాగ్ ఒకటి షూట్ చేస్తాను. సో ఒక అకేషన్ కోసం తీసుకున్నాం కదా, సో అకేషన్ మెమరీ లాగా కూడా ఉంటుంది. ఇవి శారీస్ అయితే చూసేదానికంటే కూడా మనం ఏదైనా అకేషన్కి కట్టుకొని జ్యువెలరీ అదంతా పేరు చేసుకొని నీట్గా మనం స్టైల్ చేసుకుంటే చాలా బాగుంటాయి. కొంతమందికి ఏంటంటే వాళ్ళు వేసుకున్న సేమ్ అవుట్ఫిట్ వేరే వాళ్ళు వేసుకున్నా లేకపోతే కలర్ కోఆర్డినేట్ చేసి వేసుకున్నా ఇష్టం ఉండకపోవచ్చు. బట్ మా ఇంట్లో అయితే అస్సలు అలా కాదు. మా చెల్లి నేను స్వీటీ మా మమ్మీ అయితే ఎక్కువగా సేమ్ ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు సేమ్ కలర్ వేసుకోవడం కానీ లేకపోతే కలర్ కోఆర్డినేషన్ అనుకోవడం కానీ, స్వీటీ నేను మా చెల్లి అయితే సేమ్ అవుట్ఫిట్స్ డిఫరెంట్ కలర్స్ వేసుకోవడానికి కానీ అలా ఇష్టపడుతూ ఉంటాము. మా చెల్లి నేను అయితే ఎక్కువ ఇదివరకు సేమ్ అవుట్ఫిట్స్ డిఫరెంట్ కలర్స్లో అయితే తీసుకునేవాళ్ళం, ట్విన్నింగ్గా వేసుకునేవాళ్ళం, సిస్టర్స్ కదా. ఇప్పుడైతే మా స్వీటీ కూడా యాడ్ అయింది. మా చెల్లి నేను స్వీటీ అయితే ఒకసారి సేమ్ అవుట్ఫిట్ డిఫరెంట్ కలర్స్ అలా ట్రై చేద్దాం అనుకుంటున్నాము. మేమైతే ఎక్కువ ఫ్రెండ్స్ లాగే ఉంటాము, వదిన ఆడపడుచు అలా అయితే ఉండమన్నమాట. ఓన్ సిస్టర్స్ లాగా ఫ్రెండ్స్ లాగే ఉంటాము. చూస్తున్నారు కదా శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి అండ్ డిజైన్స్ అవి కూడా డిఫరెంట్గా ఉన్నాయి. ఈ శారీ అయితే మా స్వీటీ బర్త్డే రోజు నైట్ కేక్ కటింగ్ అప్పుడైతే మమ్మీ వేసుకున్నారు. ఈ శారీ అయితే స్వీటీ బర్త్డే రోజు నైట్ కేక్ కట్ చేసేటప్పుడు అయితే మమ్మీ ఆల్రెడీ వేసుకున్నారు. బార్డర్ చూసారు కదా అసలు ఎంత బాగుందో, అండ్ పళ్ళు చూసారు కదా పెయింటింగ్ లానే ఉంది సేమ్, అసలు ఎంత బాగుందో డిజైన్ అయితే.
అండ్ కలర్స్ కూడా లైట్ కలర్స్ తీసుకున్నారు కాటన్ శారీస్ అలా డైలీ వేర్ వేసుకునే వాటికి. అండ్ పార్టీ వేర్ ఫంక్షన్స్కి అలా వేసుకునే వాటికి అయితే కొంచెం డార్క్ కలర్స్ తీసుకున్నారు, అవి బాగుంటాయని చెప్పేసి. సమ్మర్ అంటేనే అసలు కాటన్ శారీస్ సో ఎంత రిలీఫ్గానో ఉంటాయి కదా. సో కాటన్ వేసుకుంటే డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ మనకి. సో మమ్మీ అయితే కాటన్ శారీస్ తీసుకున్నారు. తనకైతే కలంకారీ డిజైన్ అంటే చాలా చాలా ఇష్టం. ఎక్కడికి వెళ్ళినా సరే కలంకారీ డిజైన్ కోసం వెతుకుతూ ఉంటారు. సో కలంకారీ డిజైన్లో ఉన్నాయి కాటన్ శారీస్ అయితే. వేసుకున్నప్పుడు లుక్ బాగుంది అండ్ మనకి కాటన్ కదా, సో చాలా కంఫర్ట్గా కూడా ఉంటాయి. ఇలా పళ్ళు అయితే వచ్చిందనమాట. సో కలంకారీ డిజైన్ అంటేనే ఎక్కువ కొంచెం కలర్స్ ఉంటాయి అండ్ డిజైన్ యూనిక్గా ఉండిద్ది కదా. సో మమ్మీకి అయితే చాలా ఇష్టం కలంకారీ డిజైన్. ఒక 2-3 అయితే కలంకారీ టైప్లో తీసుకున్నారు. మిగతా అయితే కొంచెం రీజనబుల్ కాస్ట్లో వచ్చాయి కాటన్ శారీస్. సో అవైతే కొంచెం లైట్ కలర్స్లో కూడా అలా తీసుకున్నారు. మా మమ్మీ అయితే ఈ కాటన్ శారీస్ మా చెల్లికి చూపించి మీ అత్తయ్యకి కూడా తీసుకోండి బాగున్నాయి, సమ్మర్లో వేసుకుంటారు కదా, సో చాలా కంఫర్ట్గా ఉంటాయి అని చెప్తున్నారు. సో అత్తయ్య వేసుకునే కలర్స్ అయితే మా మమ్మీకి బాగా తెలుసు. సో ఈ కలర్స్ అయితే వేసుకుంటారని చెప్పి మా చెల్లికి కూడా చెప్తున్నారు. చెల్లెమో ఇంకా ఈసారి వెళ్ళినప్పుడు అయితే తీసుకుంటామని చెప్పింది మమ్మీకి అయితే. మా చిన్నత్తయ్య అయితే ఎక్కువ కాటన్ శారీస్ కడతారు. సో తనకు కాటన్ శారీస్ అంటే ఇష్టం కూడా. సో ఈసారి పెట్టేటప్పుడు అయితే సరే కాటన్ శారీస్ తీసుకుందాం అత్తయ్యకి ఇష్టం కదా అని చెప్పేసి మమ్మీ అయితే అన్నారు. కాటన్ శారీస్ వేసుకున్నప్పుడు కంఫర్టే కాదు, సో చూడడానికి కూడా చాలా డిగ్నిఫైడ్ లుక్ని ఇస్తాయి కదా. సమ్మర్ అంటే ఇక మ్యాంగోస్కి ఎలాగో, సో లేడీస్కి అయితే కాటన్ శారీస్ అలాగనమాట. సో చాలా స్పెషల్. రీసెంట్గా అయితే మా మమ్మీ మల్మల్ కాటన్ శారీస్ ఆన్లైన్లో అయితే కొన్ని ఆర్డర్ చేసుకున్నారు. బట్ అవి అయితే అస్సలు మల్మల్ కాటనే కాదు, డిఫరెంట్గా వచ్చాయి, బాగాలేదు. అండ్ అవి అయితే రిటర్న్ ఇచ్చేయాల్సి వచ్చింది. సో ఇక్కడ షాప్లో అయితే మా మమ్మీకి అనుకూలమైనవి రీజనబుల్ బడ్జెట్లో అండ్ క్లాత్ కూడా చాలా మంచిగా నచ్చినవి అయితే తీసుకుంది. ఇంత ఇష్టంగా తీసుకుంది కదా ఈ కాటన్ శారీస్ అన్నీ. సో తన కోసం అయితే మొత్తం తీసుకోలేదు, కొన్ని అయితే వేరే వాళ్ళకి ఎవరికైనా పెట్టడానికి ఉంటాయిలే అని చెప్పేసి కొన్ని అయితే పక్కన పెట్టేసి ఉంచింది మా మమ్మీ అయితే.
Thank you so much for watching. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి and please do subscribe for more videos. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye bye.